ప్రభుత్వం క్రీడలకు ప్రాధాన్యమిస్తోందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. నంద్యాలలో 28వ జూనియర్ జాతీయ స్థాయి సెపక్ తక్రా ఛాంపియన్షిప్ పోటీలను ఆయన ప్రారంభించారు. రాష్ట్రంలోని క్రీడలను ప్రోత్సహించేలా సీఎం చంద్రబాబు క్రీడా పాలసీ తీసుకొచ్చినట్టు మంత్రి తెలిపారు.
Uttar Pradesh team is moving forward. I request you to please have your seat.
మేము క్రీడా శాఖ పరంగా మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వం ద్వారా రాబోయే కాలంలో ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎక్కడైనా ఏర్పాటు చేస్తే తప్పకుండా మా యొక్క సహాయ సహకారాలు అందించేదానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా ఉందని ఇక్కడ స్టేజ్ పై నుంచి నీకు చెప్తున్నా. అలాగే ముఖ్యంగా రామకృష్ణారెడ్డి సార్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. క్రీడా భారతి అని అసోసియేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడే సార్ చెప్పడం జరిగింది, గ్రామీణంలో ఏవైతే పాతకాలం నుంచి మనము సహజంగా ఆడే గేమ్స్ అయితే ఏమన్నా ఉన్నాయో అవన్నీ కనుమరుగవుతున్న కాలంలో ఈ క్రీడా భారతి ద్వారా అవన్నింటినీ బయటికి తీసి మళ్ళా ప్రజల దగ్గరికి తీసుకొని వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టేదానికి మేము ముందుకెళ్తున్నామని వాళ్ళు చెప్పడం జరిగింది. తప్పకుండా ఇలాంటి క్రీడలను మీరు బయటికి తీసుకొని వచ్చి ప్రజల్లో అలాగే క్రీడాకారుల అవకాశాలు అవగాహన కల్పిస్తే తప్పకుండా ఈ ప్రభుత్వం తరఫున మేము కూడా సహాయ సహకారాలు అందించేదానికి సిద్ధంగా ఉన్నాం.